కిటకిట పలికేను, వలపంతా కురిపించి కునికేను, అది అందాల నెమలల్లే ఆడేను. తాం కిటకిట తై తా తా తత్త హత్త తై తాం కిటకిట తై తత్త హత్త తై తాం తకది మితక జడు తకది మితక జడు తకది మితక జడు తకది మితక జడు తకది మితక జడు.
ఏమమ్మా నాట్యమయ్యరే, ఆగవమ్మా.
తాత తై తై తై.
నీ అడుగులు చప్పటికి గోడలకు నొస్తున్న రాలిపోతుంది. నువ్వు ఇంకా ఆడుతుంటే బిల్డింగే పడిపోతున్నావు.
సున్నం పెచ్చులు రాలిపోతే వెళ్ళి ఓనర్తో చెప్పండి. మేము మీలా కాదు సార్, ప్రతి మాసం కరెక్ట్ గా అద్దెస్తున్నా, నా ఇష్టం వచ్చినట్టు ఆడతాను.
ఇదిగో అమ్మాయి, నా బాడీ విషయం మాట్లాడడానికి నువ్వేమన్నా ఇంటి ఓనరవా? ఇంకోసారి అలా మాట్లాడితే
మాట్లాడితే ఏమవుతుందంట?
మా అమ్మని పిలుచుకొస్తాను.
పోయి పిలుచుకోవే చూద్దాం. నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, గోడలు పడిపోతాయని కూలిపోతాయని నన్నే బెదిరిస్తున్నారే.
ఏమిటి పెద్ద ఫిలిం స్టార్లా పోజు పెడుతున్నావు?
అవునయ్యా, ఒకరోజు నేను సినిమా స్టార్నై ఇదే బిల్డింగ్ను కొని మిమ్మల్ని తరిమి తరిమి గెంటకుంటే నా పేరు కమలే కాదు.
పోవే,
పో వేనా, ఏం చేస్తావు వేనా?
ఏం చేస్తావే?
నిన్ను
<laughs> పిల్ల ఎలా క్యాచ్ పడ్డానో చూసావా?
పెద్ద గవాస్కర్వా నువ్వు?
నువ్వు సినిమా స్టార్ అయినప్పుడు నేనెందుకు ఆస్కర్ కాకూడదు?
ఏమంటున్నావు?
ఏమిటి ఇక్కడ తగాదా?
చూడమ్మా, నేను డాన్స్ ఆడకూడదట, గోడలు పడిపోతాయని ఒకటే అల్లరి పెడుతున్నారు.
అమ్మాయి ఇష్టం వచ్చినట్టు ఆడుతుంది, అడగడానికి నువ్వెవరు నువ్వెవరు అంట. అమ్మాయిని పెద్ద సినిమా స్టార్ని చేయాలని నేను డాన్సులు నేర్పించి నానా పాటలు పాడుతుంటే నువ్వు వచ్చి చెడగొడతావా? ఏమయ్యా ఈ ఇంటికి అద్దె ఎవరిస్తున్నారయ్యా? నువ్వు ఇస్తున్నావా? మేమే ఇస్తున్నావా? మేము ఆడతాం పాడతాం మా ఇష్టం, అడగడానికి నువ్వెవరు నువ్వెవరు అంట. పోవయ్యా, కింద వాళ్ళకి పై వాళ్ళతో ఏం పని, పోవయ్యా. వచ్చాడు పెద్ద మనిషి.
మీ అమ్మాయి నయనలా ఉంది.
అమ్మా నమస్కారం అమ్మా.
రావయ్యా, రా రా రా.
పైకి వస్తున్నా, ఇక్కడ గడబడంతా విని నక్కి నక్కి వచ్చాను.
అలాంటిదే లేదులే. ఏమయ్యా డైరెక్టర్ కనపడ్డారా? ప్రొడ్యూసర్లు చూసావా? మన పాప గురించి ఏమన్నారు?
ఫోటో చూపించాను. మన అమ్మాయికి ఫేస్ కట్ సరిగ్గా లేదన్నారమ్మా.
ఏమిటి
ఏమన్నారండి?
ఫేస్ కట్ సరిగ్గా లేదన్నారు.
ఫేస్ కట్ మాత్రమే సరిగ్గా లేదన్నారా?
పోయా,
అమ్మా చూడమ్మా.
వాడి సంగతి నాకు వదిలేయమ్మా. ఏమయ్యా అడ్డమైన గాడిదలు దగ్గరికి పోయి ఎందుకయ్యా అమ్మాయి ఫోటో చూపించావు? ఇదిగో చూడు, చక్కని డైరెక్టర్ని ప్రొడ్యూసర్ని పట్టి అమ్మాయి ఫోటో చూపెట్టి కబురు పెట్టు పో. వీడో పెద్ద నాసగాడు.
అరే బాలు, టైగో.
అయ్యి బాబోయ్, వచ్చేసాడు.
అయ్యో తప్పించుకు పారిపోతున్నాడే, అప్పులు తీసుకొని తిప్పలు పెడుతున్నాడు. అరే ఆగరా. అయ్యయ్యో బాలు ఆగరా. అయ్యో బస్సు ఎక్కి పారిపోతున్నాడే. అరే నిన్నీ ఖాన్ ఊరికే విడిచిపెట్టడురా. రే బాలు, బస్సు ఎక్కి నిన్న తప్పించుకుపోయావు,
ఏమయ్యా, స్వర్గానికి పోయినా సవితి పోరు తప్పదంటే మళ్ళీ వచ్చావా?
నీకు ఇది ఏమి బుద్ధయ్యా?
గొడవ పెట్టకుండా లోపలికి రా.
గొడవ పెట్టదంటే మాది డబ్బు మాకు ఇచ్చాయి, వడ్డీ మాట అలాగే తెలుసు, అసలు వసూలు ఎత్తే చాలు.
ఏమయ్యా, ఎందుకయ్యా గొడవ పెడతారు? మీలో ఎవరు అప్పులు పుచ్చుకోలేదు? నవ్వుతారు ఎందుకయ్యా? పొండయా. ఏమా పొండమ్మా, వెళ్ళండమ్మా. మీరు వెళ్ళరే.
నువ్వేం కంగారు పడకో, నేను తీసుకున్న డబ్బంతా త్వరగానే తీర్చేస్తానయ్యా.
భలే, నీకు ఉద్యోగమే లేదు, బాకీ ఏ విధంగా తీరుస్తావు?
అప్పు ఇచ్చేప్పుడే ఆ బుద్ధి నీకు ఉండాలి.
ఏమన్నావు?
ఏం లేదు, మాట్లాడకుండా కూర్చో. ఖాన్, ఇప్పుడు నీకెంత డబ్బు ఇవ్వాలంటావు?
అసలు నూరు రూపాయలు, వడ్డీ ముప్పై ఏడు రూపాయల యాభై పైసాలు.
నూట ముప్పై ఏడున్నర. ఖాన్, తెల్లారగానే వచ్చి డబ్బు పట్టుకుపో. ఇప్పుడు గొడవ చేయకుండా పో.
రేపు డబ్బు ఇవ్వకుంటే?
ఓ పక్క మీసం తీసుకోవయ్యా.
నీది మీసం నాకు ఎందుకయ్యా? ఈ పూట తీసేస్తే రేపు మొలుస్తుంది.
మరేం కావాలంటావు?
డబ్బు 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 ఇవ్వకుంటే మీది ఇంటి మీదికి వచ్చి గలాటా చేస్తాను.
ఎక్కడికొచ్చి?
ఇంటి మీదికి, ఇంటి మీదికి, ఇంటి మీదికి.
ఇంటి మీదికే? అలా చెయ్యి, అప్పటికైనా ఇంటి వాటర్ రిపేర్ చెయ్యి.
బాలు, హాస్యం ఆడుతున్నావు. ఖాన్ రేపు వస్తాడు, డబ్బు ఇవ్వకపోతే రక్తం పిండేస్తాడు, పిండేస్తాడు, పిండేస్తాడు.
ఇక్కడ పిండితే ఏం వస్తుంది?
అమ్మా, ఆఫీస్.